Favourite school. Hi friends, my favourite school చూడండి. నేను ఇక్కడ ఇదే స్కూల్లో సిక్స్త్ క్లాస్ నుంచి మొదలుకొని టెన్త్ క్లాస్ వరకు ఇక్కడ చదువుకున్నాను. ఇది చూడండి మా క్లాస్ రూమ్స్. అక్కడ వివేకానంద బొమ్మ కనిపిస్తుందా? ఆ పక్కన ఉన్న ఆ రూము మా మేము చదువుకున్నప్పుడు టెన్త్ క్లాస్. ఇప్పుడు ఈ పక్కన ఈ పెద్ద వేప చెట్టు ఉంది కదా, ఇక్కడ కనిపించే కొంచెం పాడుబట్టట్టున్నాయి ఆ రూమ్స్ ఏమో అప్పుడు మేము చదువుకున్నప్పుడు ఆఫీస్ రూమ్గా ఉండేది. ప్రస్తుతం ఈ రూమ్ ఆఫీస్ రూమ్స్ అవి కనిపిస్తున్నాయా? ఆఫీస్ రూమ్స్, ఆ సైకిల్కి ఆపోజిట్ ఉన్న రూమ్స్ ఆఫీస్ రూమ్స్. ఈరోజు పాఠశాల లేదు కాబట్టి ఫ్రీ. నో. ఇది నాకు చాలా ఇష్టమైన స్కూల్, చాలా అంటే చాలా ఇష్టమైన స్కూల్. ఇక్కడ నేను ఆరవ తరగతి నుంచి మొదలుకొని టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నాను. ఇక్కడ విద్య నేర్చుకోవడం అంటే అదృష్టం అనే చెప్పాలి. ఎందుకంటే చాలా పాత స్కూల్ ఇది, రామగుండం స్కూల్. ఇక్కడ చదువుకున్న వాళ్ళందరూ కూడా గొప్ప గొప్ప పొజిషన్లలో ఉన్నారు. ప్రస్తుతం అమెరికా వంటి దేశాలలో, దుబాయ్ వంటి దేశాలలో చాలా చక్కగా వాళ్ళు చదువుకుంటున్నారు. సారీ, చదువుకొని వాళ్ళు అక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు. ప్రస్తుతం నేను ఇక్కడ కొన్ని సంవత్సరాలు అంటే తొమ్మిది సంవత్సరాలు ఇక్కడ ఉపాధ్యాయురాలుగా చేసి మొన్ననే రీసెంట్గా పోయిన సంవత్సరం వేరే పాఠశాలకి బదిలీపై వెళ్ళడం జరిగింది. అంటే నేను ఇదే పాఠశాలలో చదువుకొని ఇదే పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా చేరి తొమ్మిది సంవత్సరాలు సేవలు అందించడం జరిగింది. నాకు చాలా ఇష్టమైన స్కూల్ ఇది. ఒక విద్యార్థిగా ఈ పాఠశాలలో చేరి నా విద్యాభ్యాసాన్ని పూర్తి చేసుకొని కళాశాలకు విద్యకు వెళ్ళిన తర్వాత ఉపాధ్యాయురాలై తిరిగి మళ్ళీ వేరే పాఠశాలలో కొన్ని సంవత్సరాలు పనిచేసిన పిదప ఈ పాఠశాలకు వచ్చి ఉపాధ్యాయురాలుగా చేరి ఇక్కడ విద్యార్థులకు విద్యను అందించడం నాకు చాలా సంతోషం అనిపించింది. ఐదు సంవత్సరాలుగా నేను ఈ పాఠశాలలో విద్యను అభ్యసిస్తే తర్వాత తొమ్మిది సంవత్సరాలు ఈ పాఠశాలలో నేను విద్యలు విద్య బుద్ధులు నేర్పించడం జరిగింది. ఈ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులన్నా ఈ పాఠశాలన్నా నాకు చాలా అభిమానం. చాలా పెద్ద గ్రౌండ్. ఈ గ్రౌండ్లో మేము చక్కగా ఆటలు ఆడుకునే వాళ్ళం. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ చదివే పిల్లలతో పాటు ఉపాధ్యాయ బృందం చాలా ఎక్కువ సంఖ్యలోనే ఉంటుంది. మేము చదువుకున్నప్పుడు తెలుగు, ఉర్దూ మీడియం మాత్రమే ఉండేది. ప్రస్తుతం తెలుగు, ఉర్దూ మీడియంతో పాటు ఇంగ్లీష్ మీడియం కూడా అవైలబుల్గా ఉంది.
పురాతన పాఠశాల అయిపోయింది. అయినప్పటికీ కూడా ఈ పాఠశాలకు చాలా పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. ఈ పాఠశాలలో చదువుకోవడం అదృష్టమే. ఎందుకంటే తల్లిదండ్రులు ఇక్కడ చదువుకున్నారు. వాళ్ళ పిల్లల్ని కూడా వాళ్ళ గుర్తుగా ఇదే పాఠశాలలో చేర్పించి వాళ్ళు వాళ్ళ పిల్లలతో పాటు విద్యాభ్యాసం చేయడం అనేది చాలా చక్కని విషయం, అరుదైన విషయం. అక్కడ దూరంగా చూసినట్లయితే సరిగా కనిపించట్లేదా? అక్కడ దారిలో ఎండ ఉంది. అక్కడ దగ్గరలో చిన్నగా గర్ల్స్ హాస్టల్ కూడా ఉంటుంది. ఇటువైపు చూసినట్లయితే ఇటు నా వెనక సైడ్ అక్కడ దూరంగా కనిపిస్తుంది చూడండి, అది జూనియర్ కాలేజ్. మధుర స్మృతులు గుర్తు చేసుకోవడం అంటే ఒక అదృష్టంగానే భావించాలి. చూడండి, మేము విద్యార్థిగా ఉన్నప్పుడు ఈ నేలపై నడిచి ఆడుకొని ఎంతో సంతోషంగా గడిపిన ఈ పాఠశాల గ్రౌండు. తర్వాత టీచర్ అయి తిరుగుతుంటే ఎంత అంటే ఎంత ఆనందంగా ఉండేదంటే నాకు నాకైతే చాలా చెప్పలేనంత ఆనందంగా ఉండేది. మరి చూడండి, అక్కడ దూరంగా మా క్లాస్ రూమ్స్, ప్రస్తుత ఆఫీస్ రూమ్స్, చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణం. కొంచెం ఊరికి దూరంగా ఉంటుంది కాబట్టి ఎటువంటి రణగుణ ధ్వనులు ఉండే. కాకపోతే పాఠశాల వెనకాలే రైలు పట్టాలు ఉంటాయి కాబట్టి రైలు వెళ్ళే సౌండ్లు, ఆ ధ్వని మాత్రం అప్పుడప్పుడు వస్తుంది. అయినప్పటికీ కూడా అదొక సంతోషం, మాకు మంచిగా అనిపిస్తుంది. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.